నమస్తే అండి, నేను గుడి కొల్లిపర ఎస్ఐ ఎన్సి ప్రసాద్ మాట్లాడుతున్నాను. ఈ నెల ఇరవై ఐదో తేదీన క్రిస్మస్ రోజు కొ- కొల్లిపరలోని C S C community health centre హాస్పిటల్ దగ్గర ముగ్గురు కుర్రాళ్ళు సాయి పవన్, కరీం, తర్వాత పోకరి శ్రీను అనేవాళ్ళు, కొల్లిపరకు చెందిన వాళ్ళు, ఇక్కడే తోట సూర్యనారాయణ అతన్ని అక్కడ హాస్పిటల్ ముందు డబ్బుల విషయంలో కొడుతుండగా అక్కడే వాచ్మెన్ పాలపర్తి తిరుపతిరావు వెళ్ళి అడ్డుపడగా అతన్ని కాళ్ళు చేతులతో కొట్టి, వాళ్ళ అత్త వెళ్తే ఆమెను కొట్టి, అట్నే హాస్పిటల్ లోపలికి వెళ్ళి హాస్పిటల్ తలుపు ప- అద్దం పగలు కొట్టడమైంది. ఆ, పాలపర్తి తిరుపతిరావు సెక్యూరిటీ గారు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడమైంది. దర్యాప్తులో భాగంగా ఈరోజు వాళ్ళ ముగ్గురిని దావులూరు అడ్డు రోడ్డు దగ్గర సాయంత్రం అరెస్ట్ చేసి వాళ్ళ ముగ్గురు దగ్గర ఆ బండి సీజ్ చేయడమైనది. వీళ్ళందరినీ రిమాండ్ నిమిత్తము తెనాలి కోర్టులో రేపు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. మీకు అందరికి తెలియజేయడం ఏమంటే, ఇలా చట్ట వ్యతిరేకంగా న్యూసెన్స్ చేయడము, ఇబ్బంది ఎవరినైనా గొడవ పెట్టడము, ఇలా చేస్తే మీ మీద క్ర- కఠిన చర్యలు తీసుకోబడును. కాబట్టి అందరూ కూడా ఇటువంటి గొడవల్లో కానీ ఇన్వాల్వ్ అయినచో రిమాండ్ పంపించడం జరుగుతుంది.